క్రీస్తు జననం ఆనందానికి ప్రతీకని రోమన్ క్యాథలిక్ కేంద్రం ఏలూరు మేత్రాసన పీఠాధిపతులు బిషప్ పొలిమేర జయరావు తెలిపారు. ఏలూరు నియోజకవర్గ పరిధిలోని ప్రజా ప్రతినిధులు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, పుర ప్రముఖులకు ఆదివారం బిషప్ హౌస్లో బిషప్ పొలిమేర జయరావు తేనేటి విందు ఇచ్చారు. ఈ కార్యక్రమానికి వికార్ జనరల్ ఫాదర్ బాలా అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా పాల్గొన్న బిషప్ జయరావు మాట్లాడుతూ బానిసత్వం, అవమానాలు భరిస్తున్న ప్రజలను కాపాడేందుకు యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించినట్లు చెప్పారు. ఇతరుల కష్టాలను తీర్చేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్లనాని, తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి, జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారపాటి చౌదరి, ఇడా chairman Boddani Srinivas, AMC chairman Nersu Chiranjeevulu, deputy మేయర్లు నూకపెయ్యి సుధీర్ బాబు, గుడిదేశి శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యులు SMR Pedababu, Munnala John Gurunath, red cross society జిల్లా chairman BV Krishna Reddy, corporator Nirmala Kumari, మాజీ deputy mayor Siripalli Prasad, Janasena party senior నాయకులు బివి రాఘవయ్య చౌదరి, జిల్లా public prosecutor Koneru Sitaramarao, auditor Radhakrishna, వ్యాపారవేత్తలు శంకర్ లోనాని, కానాల శ్రీనివాస్, ప్రముఖ కంటి వైద్యులు doctor Vijayabhaskar Reddy, YCP minority cell జిల్లా అధ్యక్షులు రాజా అహ్మద్ తదితరులు మాట్లాడుతూ సమాజ ప్రగతి కోసం బిషప్ జయరావు పొలిమేర చేస్తున్న సేవలను కొనియాడారు. యేసుక్రీస్తు మార్గం ఆచరణీయమని, ప్రభువు చూపిన మార్గంలో శాంతి సౌఖ్యం కలుగుతుందని చెప్పారు. డయాసిస్ కోశాధికారి ఫాదర్ రాజు, డెంటల్ కళాశాల correspondent Father Moses, SSC director Father Emmanuel, cathedral church Father Michael, Father Steven, AMC director Jakkula Banerjee తదితరులు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
క్రిస్మస్ పండుగను మన మధ్యలో విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ గారిని పుష్ప ప్రమాణ స్వీకారం చేసి యుడా చైర్మన్ అయినటువంటి శ్రీ బొద్దాని శ్రీనివాస్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీ చిరంజీవి తదితర ప్రముఖులందరినీ బిషప్ గారి తరఫున ఆహ్వానిస్తున్నాము.
శుభవార్తగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. ప్రభువా, ఇక్కడ గుమ్ము మా ఏలూరు పీఠాధిపతి బిషప్ జయరాజా ప్రతినిధులను, ఎమ్మెల్యే నాని గారిని, ప్రతి ఒక్కరిని కూడా దీవించండి.
దయచేసి అందరూ కూర్చోండి. ఈ సందర్భంలో మన మధ్యలో ఉన్న
బిషప్ జయరావు గారు, Father and of the Good morning to you all.
Is walk down. Oh, it's ancient, it is so great that so ఆయన అక్కడికి వెళ్ళి
చెప్పవే చెప్పవే కోయిలా, అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల, అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల, జన్మించినాడంట వెన్నెల, ఈనాటిలోనంట వెన్నెల. కోయిలా చెప్పవే చెప్పవే కోయిలా, మల్లెపూల మందిరాల ఎందుకే ఎందుకే?
సాధలు శిశువులు కనుగొని విశ్వాసంతో ప్రణమిల్లిరి గొల్లలు ఆనాడు, విశ్వాసంతో ప్రణమిల్లిరి గొల్లలు ఆనాడు, నిజ విశ్వాసం.
Christmas, we wish you a Merry Christmas and a Happy New Year. Merry Christmas, we wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Tidings we bring to you and your kin. Good tidings for Christmas.
న్యాయవాదులకి, బిజినెస్ వారికి, సంఘ సేవ చేస్తున్నటువంటి మంచి మనసు గల హృదయులకి, మన ఏలూరులో ఉన్న ప్రతి ఒక్కరికి ముందుగా యేసుక్రీస్తు జన్మదిన శుభాకాంక్షలను, రానున్న నూతన సంవత్సర ఆశీస్సులను తెలియజేస్తున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మన పెద్దలందరికీ హృదయపూర్వక అభినందనలు, ఆశీస్సులు కూడా తెలియజేస్తున్నాను. క్రీస్తు జన్మ ఆనందానికి ప్రతీక. మానవుడికి కావలసింది రెండు, ఒకటి సంతోషం, రెండు ఆనందం. నా కడుపు నిండింది, దేవునికి వందనం, చాలు, నా కష్టానికి ఫలితం దొరికింది. కానీ ఆనందం అనేది నా సంతోషం కాదు, నా పరిధి దాటి ఇతరుల కష్టాల్లో నా వంతు పాత్ర పోషిస్తేనే అది నా ఆనందం. అది మనకు కావాలని నేను కోరుకుంటున్నాను. అలాంటి ఆనందం కోసమే నా ప్రయత్నం కూడా మన ఏలూరు ఈ 4 జిల్లాల ప్రజలు కూడా అలా ఉండాలని ఆశిస్తున్నాను. అందరూ శ్రమపడుతున్నారు. మూడో విషయం, మానవాళి రక్షణకై యేసు కృప ప్రత్యక్షమాయెను. ఆ యేసు కృప ప్రత్యక్షమవడానికి కారణం ఏంటంటే, క్రీస్తు పూర్వం ప్రజలు అనుభవించినటువంటి బాధలు, అవమానం, బానిసత్వం, అణచివేతతనం, వీటన్నిటి నుండి ఇక మీరు కాదు, మీ బాధలు నా బాధలు అంటూ ఆ భగవంతుడు తన దైవత్వానితో అంటిపెట్టుకొని ఉండక మానవత్వాన్ని గుర్తించి మానవుడికి గౌరవించి మన మధ్యలో జన్మించారు.
రోజున మరి బిషప్ గారు వివిధ మతాల వారిని అందరినీ కూడా కూర్చోబెట్టి, అలాగే సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి, సమాజ సేవ మేమే కాదు మీరందరూ కూడా చేయాలి అనే ఒక దృక్పథంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం లోగడ కూడా చేశారు. ఈ సంవత్సరం కూడా అంటే ప్రతి ఏటా ఈ విధంగా, ఎందుకంటే బిషప్ హౌస్ వచ్చిన కాడి నుంచి కూడా, ఎందుకంటే మేము కూడా చిన్ననాడు ఇక్కడ బాయ్స్ కాలేజీలోనే చదువుకున్నాం. అప్పటి నుంచి కూడా బిషప్ హౌస్ అనేది ఒక ప్రాముఖ్యత ఉన్నది. ఇక్కడ శాంతి సందేశాన్ని బోధిస్తారు. అలాగే ప్రజలందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి అనేది ఒక దృక్పథాన్ని ఇక్కడ నుంచి అలవాటుకోవడం అనేది నేర్చుకున్నారు సమాజంలో. అలాగే ఎవరైతే సమాజం చేయాలో అందరూ కూడా ఇదే సేవ చేయాలి అనేది అందరికీ కల్పించాలనే ఉద్దేశం ఈయన ఆలోచన మరి అభినందనీయం. మరి ఈ రోజు ఇటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి మీరందరూ కూడా ముందుండాలి, మీకు మా సహకారం ఉంటుంది తప్పనిసరిగా. ప్రతి వాళ్ళు కూడా పరివర్తనతో సమాజంలో ఉన్నప్పుడే సమాజం బాగుపడుద్ది అనే విధంగా మరి మనందరినీ ఒక దగ్గరికి కూర్చోబెట్టి ఇతను చేసినందుకు ఆయన అభినందిస్తున్నాను. ఏదైతే మరి క్రిస్మస్ సందర్భంగా మరి అందరూ కూడా ఫాదర్లు అందరూ కూడా వాళ్ళ ప్రార్థనలు కానీ ఏదైనా సరే ఏ రాజకీయ పార్టీకైనా మంచి జరిగేటప్పుడు మంచి చేస్తున్నప్పుడు వారు కూడా వాళ్ళకి దీవెనలు అందించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళు అటువంటి దీవెనలు ఎప్పుడు కూడా సమాజం బాగుండాలని కోరుకునే వాళ్ళతో ముందు బిషప్లు కానీ ఫాదర్లు కానీ ఉంటారు. అటువంటి సందేశాన్ని ఇస్తూ అటువంటి వారిని ఆశీర్వదించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir.
ఒక మంచి ఆలోచనని ముందుకు తీసుకెళ్లేటువంటి లక్ష్యంతో మరి బిషప్ గారు, ఎందుకంటే అనేక మరి వారు వచ్చిన తర్వాతనే లాస్ట్ ఇయర్ కానివ్వండి, ఈ ఇయర్ కానివ్వండి, అంతకుముందు అనేక సంస్థల మీద కూడా అన్ని రాజకీయ పార్టీ నాయకుల్ని మరి గౌరవిస్తూ వాళ్ళని పిలిచి వాళ్ళు ఆహ్వానించి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి న్యాయ వృత్తిలో ఉన్నటువంటి వారిని కానివ్వండి, డాక్టర్స్గా ఉన్నవారిని కానివ్వండి, ఇంకా అనేక సంస్థల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారిని ఆహ్వానించి వారిని గౌరవించి ఒక మంచి సమాజానికి ఒక మంచి ఇండికేషన్, ఒక మంచి సజెషన్ అనేది వెళ్ళే విధంగా చేస్తున్నందుకు వారిని నా తరపున, జనసేన పార్టీ తరపున కూడా వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏ మతం కూడా బైబిల్ కానీ, పురాణం కానీ, భగవద్గీత కానీ ఎక్కడా ఎవరిని ద్వేషించమని కానీ, దోపిడీ చేయమని కానీ, దౌర్జన్యాలు చేయమని కానీ, దుర్మార్గాలు చేయమని కానీ చెప్పదు. ఎక్కడా కూడా ధర్మాన్ని కాపాడండి, న్యాయం చేయండి, సాటి వ్యక్తుల్ని ప్రేమించండి, అభిమానించండి, ఒకరిని ఒకరు ప్రేమించుకొని ఒకరికొకరు సహాయం చేసేటువంటి సాటి మానవులుగా చూసేటువంటి ఒక మంచి పద్ధతిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా మరి బిషప్ గారు గారిని, అదేవిధంగా మా ఫాదర్ బాలా గారు, మోయస్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఫాదర్స్ అందరితో కూడా మాకు మంచి సన్నిహితగా ఎప్పటి నుంచి కూడా ఉంది. వారందరి యొక్క ఆశీర్వాదం ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క కాపుదల, కృపా కాపుదల మా పైన కూడా ఉండే విధంగా మా గురించి, మా కుటుంబం గురించి మంచి వ్యక్తులుగా, మంచి ఆలోచనతో సమాజానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులుగా తీర్చి వెళ్ళి ఎదరికెళ్ళే విధంగా మీ యొక్క ప్రార్థనలు మమ్మల్ని కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తండ్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య కారకులైన బిషప్ జయరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముందుగా మన అందరం భరతమాత బిడ్డలు. మన విశ్వాసాలు వేరైనా, ధర్మాలు మనం అనుసరించే విధానాలు వేరుగా ఉన్నా మనందరం సమాజంలో సామరస్యపూర్వకంగా ఆరోగ్యకరమైన వాతావరణంలో ఆనందకర జీవితం గడపాలంటే ఇలా పండుగల సందర్భాలలో మనం అందరం ఒక దగ్గరికి చేరాలి, సంతోషాన్ని పంచుకోవాలి. సమాజంలో ఈరోజు ఈ హాల్లో ఉన్నవారు ఏదో విధంగా సేవలు అందిస్తున్న వారే. డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, నాయకులు ఉన్నారు. అందరి ధ్యేయము ఒకటే, అల్టిమేట్గా సమాజ సేవ అందించాలనే ఉద్దేశంతోనే అందరూ పనిచేస్తున్నాం. నడిచే త్రోవలు వేరుండొచ్చు, కానీ గమ్యం మాత్రం అందరిది ఒకటే. ఇంతటి చక్కటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కలిగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మేము చేస్తున్న సేవ ఇంకా చేయాలనే చేసిన సంకల్పం నెరవేరాలనే విధంగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని, మనస్ఫూర్వకంగా ఆశీర్వదించాలని కోరుతూ ధన్యవాదాలు. Thank you.